అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, రైల్వే ప్రయాణికులకు గుడ్ న్యూస్ చెప్పిన మోదీ సర్కార్. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. భారత రైల్వే ప్రయాణికుల కోసం ఎన్నో సదుపాయాలను అందుబాటులోకి తీసుకువచ్చింది. రైలు ప్రయాణాన్ని సాఫీగా, ఆహ్లాదకరంగా మార్చేందుకు రైల్వే శాఖ రోజురోజుకు అడుగులు వేస్తుంది. రైల్వే శాఖ తాజాగా మరో కొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది. దీంతో ప్రయాణికులు సులభతరంగా ప్రయాణించవచ్చు. ఈ కొత్త పథకం గురించి మనం ఇక్కడ తెలుసుకుందాం. మీరు రైల్లో ప్రయాణించాలని ప్లాన్ చేస్తున్నా మీ టికెట్ను బుక్ చేసుకునే సమయంలో తగినంత డబ్బు లేకపోతే ఇప్పుడు మీరు చింతించవలసిన అవసరం లేదు. భారతీయ railway book now pay later అనే పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద మీరు ఎలాంటి చెల్లింపులు చేయకుండానే టికెట్ను బుక్ చేసుకోవచ్చు. 14 రోజుల లోపు టికెట్ మొత్తాన్ని చెల్లించవచ్చు. సకాలంలో చెల్లించినట్లయితే అదనపు ఛార్జీలు వసూలు చేయరు. అయితే ఆలస్యం అయితే 3.5% సర్వీస్ ఛార్జ్ చెల్లించాలి. ఈ పథకాన్ని పొందేందుకు మీరు ముందుగా మీ IRCTC ఖాతాకు లాగిన్ చేయాలి. తర్వాత బుక్ now ఆప్షన్పై క్లిక్ చేసి ప్రయాణికుల వివరాలను నింపి సమర్పించాలి. దీని తర్వాత చెల్లింపు పేజీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు క్రెడిట్ లేదా డెబిట్ కార్డు, నెట్ బ్యాంకింగ్ లేదా భీమ్ యాప్ ద్వారా చెల్లించే ఎంపికను పొందుతారు. మీరు పే లేటర్ ఆప్షన్ను ఉపయోగించాలనుకుంటే ముందుగా epaylater.inకి వెళ్ళి రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ తర్వాత మీరు చెల్లింపు ఎంపికను పొందుతారు. మీరు ముందస్తు చెల్లింపు లేకుండా టికెట్లను బుక్ చేసుకోవచ్చు. టికెట్ బుకింగ్ చేసిన 14 రోజుల లోపు చెల్లించాలని గుర్తుంచుకోవాలి. సకాలంలో చెల్లింపు చేస్తే అదనపు ఛార్జీలు వసూలు చేయరు. కానీ చెల్లింపు ఆలస్యం అయితే 3.5% సర్వీస్ ఛార్జీ విధిస్తారు. అకస్మాత్తుగా ప్రయాణించాలని నిర్ణయించుకునే ప్రయాణికులకు ఈ పథకం ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుంది. కానీ తక్షణ టికెట్ కోసం డబ్బు లేదు. ఈ కొత్త పథకంతో భారతీయ రైల్వే ప్రయాణాన్ని మరింత సౌకర్యవంతంగా, అనువైనదిగా మార్చింది. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.